శ్రీ గురుభ్యో నమః. శ్రీ వాసుదేవానంద సరస్వతి సద్గురు చరిత్ర 4వ అధ్యాయం తొలి పలుకు. యోగీశ్వరులకు తనకు లేసమైనను భేదము లేదని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో పలుమారులు నుడివియున్నాడు. యోగులనేకులు పలు ప్రాంతములందు నివసించుచు వేరువేరుగా ఉన్నట్లు కనిపించినను, వారి మార్గములు భిన్నముగా ఉన్నట్లు అనిపించినను అందరి గమ్యస్థానం ఒక్కటియే అయ్యున్నది. ఒక వ్యక్తికి ఒక యోగితోనే ప్రధానముగా సంబంధముండును. అట్టి సద్గురువు కొరకు మనం అన్వేషించినప్పుడు కర్మ పరిపక్వం కాగానే ఆ సద్గురువే మనకెదురుపడునని ప్రతులు చెప్పుచున్నవి. పారమార్థికము సద్గురువు బోధల వల్లనే లభించును. రామకృష్ణాదులు వశిష్ఠ సాందీపులను సేవించి ఆత్మసాక్షాత్కారం పొందిరి. ఈ అధ్యాయంలో శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామికి దత్తప్రభువు నరసోబావాడికి పోవలయునన్న ప్రేరణ కలిగించి అచ్చటికి ఏ విధంగా చేర్చెనో, శ్రీ గోవిందస్వామిని గురువుగా చేసి వారి వలన ఉపదేశ లాభము కలిగించి శ్రీ స్వామివారి భవిష్యత్ కార్యక్రమమునకు పూర్వరంగం ఎట్లు సిద్ధపరిచెనో వివరించబడినది. నరసోబావాడి దత్తక్షేత్రములలో చాలా ప్రసిద్ధమైనది. అది మహారాష్ట్ర దేశంలో పండరీపురం నుండి కొల్హాపురమునకు పోవు రహదారిపైనున్నది. ఈ గ్రామం అసలు పేరు అమరపురము. శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు 12 సంవత్సరములు అచ్చట నివసించుటచే నరసోబావాడి అని అది ప్రసిద్ధికెక్కెను. అచ్చట శివ, భద్ర, భోగవతి, కుంభి, సరస్వతి అను 5 నదులు కృష్ణానది యందు వచ్చి చేరుటచే పంచనదీ సంగమమని దానికి పేరు వచ్చెను. అది దక్షిణ ప్రయాగగా కీర్తించబడినది. కృష్ణానదీ తీరమున శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు తపస్సు చేసిన పవిత్ర ప్రదేశంలో ఒక మందిరము నిర్మించబడి వారి పాదుకలు స్థాపించబడినవి. మధ్యాహ్నం మహాపూజా సమయంలో వానిని మనము దర్శించవచ్చును. దత్తోపాసకులు తప్పక సందర్శించవలసిన దివ్యక్షేత్రం అది. నరసోబావాడి ప్రయాణం. నరసోబావాడికి పోవలయునని తరచుగా వాసుదేవశాస్త్రికి సంకల్పం కలుగుచుండెను. కానీ తల్లి ఆజ్ఞ దొరకక సంకోచముతో ప్రయాణం మానుకొనుచుండెడి వారు. ఒకనాటి రాత్రి స్వప్నంలో బ్రాహ్మణుడొకడు కనిపించి, నీవు నరసోబావాడికి పోవలయుననుకొని ఎందుకు మానుకొంటివని అడిగెను. నేనేమి చేయుదును, మా తల్లిగారి ఆజ్ఞ లేదని వాసుదేవశాస్త్రి అనెను. నీవు పోవలయునని నిశ్చయం చేసుకునుము, మీ అమ్మగారి ఆజ్ఞ అవశ్యం లభించగలదు. అంతేకాదు ప్రయాణమునకు తోడు పైకము కూడా దొరకగలదని ఆ బ్రాహ్మణుడు పలికి మాయమయ్యెను. మరునాడు వాసుదేవశాస్త్రి తల్లితో తన ప్రయాణ విషయం చెప్పగా ఆమె అనుమతించెను. వాసుదేవశాస్త్రి నరసోబావాడి వెళ్ళుచున్నాడని తెలియగనే పొరుగింటిలోనున్న బ్రాహ్మణుడొకడు తాను కూడా వచ్చేదననెను. ఆ ఇరువురు బయలుదేరి సావంతవాడి చేరుకొనిరి. అక్కడ రాంభావ్ సబ్నీస్ అను వ్యక్తి వాసుదేవశాస్త్రిని చూచి, ఇంతకు పూర్వమే నేను మీకు ఇవ్వవలసింది ఇచ్చుటకు పడలేదు, ఇప్పుడిది గ్రహింపుడని 2.5 రూపాయలు సంభావనగా ఇచ్చెను. స్వప్న దృష్టాంతము యథార్థమైనందుకు వాసుదేవశాస్త్రి ఆనందానందభరితుడయ్యెను.
వెంటనే నరసోబావాడికి ప్రయాణమయ్యెను. శ్రీ గోవిందస్వామి దర్శనం. దారిలో మరికొంతమంది ఆయనను కలిసిరి. అందరూ కలిసి ప్రయాణమై పోవచ్చు దారిలో బోరుగాం యను గ్రామంలో బస చేసిరి. నాటి రాత్రి స్వప్నంలో వాసుదేవ శాస్త్రికి నరసోబావాడిలో శ్రీ గోవిందస్వామి అను అధికారి కలడు, ఆయన దర్శనం చేసుకొనమని ఎవరో చెప్పినట్లు దృష్టాంతమైనది. శ్రీ గోవిందస్వామి పూర్వాశ్రమంలో ఒక పెద్ద ప్రభుత్వోద్యోగి, మహాసామర్థ్యం గల దత్తోపాసకుడు. ఆయన సన్యసించి నరసోబావాడికి వచ్చి ఆ స్వామివారిని సేవించుచు అక్కడ ఉన్న బ్రహ్మానంద మఠం పైభాగమున నివసించుచుండిరి. నిత్యము దత్తాత్రేయ స్వామి ఆయనతో ప్రత్యక్షంగా మాట్లాడుచుండెడివాడు. నరసోబావాడి చేరినంతనే తన చిరకాల వాంఛ నెరవేరినందుకు వాసుదేవ శాస్త్రికి మహానందం కలిగెను. ప్రప్రథముగా దత్తపాదుకలు దర్శించి గోవిందస్వామిని గురించి వాకబు చేయుచుండగా బ్రహ్మానంద మఠం మేడ మీద నుండి గోవిందస్వామి క్రిందికి దిగివచ్చి, ఓహో వాసుదేవ శాస్త్రియా, ఎప్పుడు రాక, పైకి వెళ్ళుదము, స్నానం చేసి రండి అని ఆప్యాయంగా పలుకరించెను. ప్రథమ దర్శనములోనే చాలా కాలం నుండి పరిచయమున్న వాని వలె ఆయన తనను పలుకరించిన విధానం గాంచి వాసుదేవశాస్త్రి మిగుల ఆశ్చర్యపడెను. వాసుదేవశాస్త్రికి నరసోబావాడిలో ఎవరితోడునూ పరిచయం లేదు. ఆయన కట్టుకున్న మాసిపోయిన పంచ అంగవస్త్రము చూచి ఈయన బ్రాహ్మణుడేనా అని అచ్చటి వారికి అనుమానం కలిగెను. మందిరంలోనికి పోయి దత్తపాదుకలను ఆయన దర్శించి పూజించుటకు అచ్చట పూజారులు మొదట అనుమతించలేదు. చేయున్నది లేక వాసుదేవశాస్త్రి దూరము నుండియే దత్తప్రభువునకొక్క నమస్కారం చేసి గోవిందస్వామిని చూచుటకై బయలుదేరెను. అక్కడ మఠం మేడపై కూర్చుండి గ్రంథావలోకనం చేయుచున్న గోవిందస్వామిని చూచి దత్తప్రభువు, మండపంలో నేమి జరుగుచున్నదో చూడుము, చాలా దూరం నుండి కొండంత ఆశతో వచ్చిన ఆ బ్రాహ్మణుని పూజారులు అభిషేకం చేయనిచ్చుటలేదు అని చెప్పెను. ఆ మాటలు విని గోవిందస్వామి చప్పున లేచి క్రిందకు దిగి వచ్చుచుండెను. వాసుదేవశాస్త్రి చిన్నబుచ్చుకున్న మొగంతో పైకి వచ్చుచుండెను. వాసుదేవశాస్త్రిని చూడగానే, శాస్త్రి బువా, స్వామి పాదుకలకు అభిషేకం చేసితివా లేదా అని గోవిందస్వామి ప్రశ్నించెను. వాసుదేవశాస్త్రి జరిగినదంతయు చెప్పెను. గోవిందస్వామి తన చేతిలోని అధికారిక దండమును వాసుదేవశాస్త్రి కొసగి ఆయనతో బాటు మండపంలోనికి వచ్చెను. వాసుదేవశాస్త్రి శ్రీ దత్తపాదుకలను అభిషేకించెను. శ్రీ దత్తగురు లీలానుగ్రహం తనపై ప్రసరించినందుకు కృతార్థుడనైతనని భావించెను. పూజారుల అనుమానం తొలగెను. ఆయన ఒక మాసం వాడిలో ఉండెను. ఆ సమయంలో ఆయన నిత్యము కృష్ణానదీ స్నానము, పాదుకాభిషేకము, ప్రదక్షిణములనెంతయో నియమనిష్టలతో జరిపెను. గురుచరిత్ర సప్తాహము. నరసోబావాడిలో వాసుదేవ శాస్త్రి ఉన్నప్పుడు ఒక దృష్టాంతమయ్యెను. మీరజ్ అను గ్రామమునకు పోయి అక్కడ ఉన్న శంకర్ భట్జీ అను సాధువు దగ్గర గల గురుచరిత్ర గ్రంథము తీసుకుని వచ్చి సప్తాహం చేయుమని దత్తప్రభువు చెప్పెను. ఆయన ఆ విధముగానే మీరజ్ పోయి శంకర్ భట్టును గ్రంథమొసగుమని ప్రార్థించగా ఆయన ఇవ్వలేదు. తిరిగి వచ్చెను. మరలా దృష్టాంతమయ్యెను. ఈ మారు వెళ్ళుము, గ్రంథము లభించునని దత్తప్రభువు చెప్పెను. వాసుదేవ శాస్త్రి రెండవసారి పోయి ఆ గ్రంథం తీసుకుని వచ్చి ఉపవాస దీక్షతో నియమ నిష్ఠలతో సప్తాహం ఆరంభించెను.
శ్రీ నరసింహ సరస్వతి స్వామి దర్శనం. నరసోబావాడి ఆలయంలోనొక నియమం కలదు. సేజారతి అయిన తరువాత ఎవరునూ మండపంలోనికి పోరాదు. ఒకనాటి రాత్రి వాసుదేవశాస్త్రి కృష్ణానదిలో స్నానం చేసి వచ్చినప్పటికీ సేజారతి ముగిసి మందిరం తలుపులు మూయబడి ఉండెను. దేవదర్శనం కానందుకు చింతించుచు ప్రదక్షిణమైనను చేసిపోవుదమన్న తలంపుతో ఆయన దక్షిణ ద్వారం నుండి మండపంలోనికి ప్రవేశించెను. వెంటనే అక్కడ ఉన్న ఒక దివ్యపురుషుడు, ఈ సమయంలో ఇక్కడకు రాకూడదని తెలియదా, ఎందుకు వచ్చితివని కోపంతో గద్దించెను. వాసుదేవశాస్త్రి ఆయనకు నమస్కరించి తెలియక వచ్చి తిని తప్పైనదని దీనముగా పలికి వెలుపలికి వచ్చెను. తదుపరి ఆ దివ్యపురుషుడు దత్తావతారులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామియేనని గోవిందస్వామి వలన ఆయన గ్రహించెను. శ్రీ దత్త దర్శనమైనందుకు సంతసించెను. శ్రీ గోవిందస్వామికి బ్రహ్మయ్య స్వామి అను నామాంతరము కలదు. నరసోబావాడిలో మొట్టమొదట వాసుదేవ శాస్త్రికి దర్శనమిచ్చిన శ్రీ గోవిందస్వామి వారే ఆ తరువాత ఆయనకు గురువయ్యెను. పార్థివ పూజ. ప్రతిదినము వాసుదేవ శాస్త్రి పంచాయతన పూజ చేయుచుండెడివాడు. ఒకనాడు శ్రీ గోవిందస్వామి ఆయనను చూచి దత్తపాదుకలను పూజించమని చెప్పెను. అట్లు చేయుటకు వాసుదేవ శాస్త్రి మొదట బద్దకించెను. కానీ దృష్టాంతమైన తరువాత ఆ పూజ మొదలుపెట్టెను. ఒకసారి స్వప్నంలో పరమేశ్వరుడు కనిపించి పార్థివ పూజ చేయుమని ఆజ్ఞాపించెను. ఆ ఆజ్ఞను ఆయన పాటించకపోవుటచే పూజ చేయుమని పలుమార్లు దృష్టాంతములయ్యెను. పూజా విధానము నాకు తెలియనిదే పూజనెట్లు చేయగలనని వాసుదేవ శాస్త్రి అనెను. కవీశ్వర్ అను బ్రాహ్మణుని ద్వారా పూజా విధానము నీకు తెలియగలదని పరమశివుడు చెప్పెను. కొన్ని దినముల తర్వాత కవీశ్వర వలన పూజా విధానమును తెలుసుకుని ఆయన పార్థివ పూజ చేయుట ప్రారంభించెను. పరమేశ్వరుడు సంతృప్తి చెంది పూజ చాలునన్నంత వరకు ఆయన ఆ పూజ చేయుచునే ఉండెను. గృహప్రవేశము. వాసుదేవ శాస్త్రి నరసోబావాడి నుండి స్వగ్రామము చేరునప్పటికీ ఇంటికి మరమ్మతులు చేయు పని పూర్తి అయ్యెను. గృహప్రవేశమునకు ముహూర్తం పెట్టిరి. ముహూర్తవేళ దాటిపోయెను. పీటల మీద కూర్చుండుటకు అన్నపూర్ణాబాయి రాలేదు. అందుకు వాసుదేవ శాస్త్రి విచారించెను. ఈ ఇంటిలో నెవరునూ కాపురముండరు, ఇది ధర్మశాల కాగలదని తల్లితో చెప్పి తన చిన్న తమ్ముడైన హరిభట్టుచే గృహప్రవేశం చేయించెను. వాసుదేవ శాస్త్రి పలికిన విధముగానే ఆ గృహము ధర్మశాలగా తరువాత కొంతకాలమునకు మారినది. ఆ విషయం ముందు ప్రస్తావించబడును. చాంద్రాయణ వ్రతము. ఇంటిలో మాటిమాటికి చెలరేగుచున్న అత్తాకోడండ్ర జగడం వలన వాసుదేవ శాస్త్రి మనస్సు వికలమయ్యెను. సంసారముపై విరక్తి జనించెను. భగవదనుగ్రహమును పాపపరిహారమును కోరి కఠోర దీక్షతో చాంద్రాయణ వ్రతం మొదలుపెట్టెను. వ్రతము మధ్యలో ఒకవేళ ప్రాణము పోయిన బాధలు తప్పును గదా అని ఆయన భావించెను. చాంద్రాయణ వ్రతం చంద్రుని వృద్ధిక్షయములను అనుసరించి చేయు వ్రతము. మొట్టమొదట అమావాస్య నాడు ఉపవాసముండి శుక్లపాడ్యమి నాడు ఒక కబళము, విదియ నాడు 2 కబళములు, ఈ ప్రకారం రోజునకొక కబళం చొప్పున పెంచుచు తినుచూ వచ్చి పౌర్ణమి నాడు 15 కబళములు భుజించవలెను. మరలా బహుళ పాడ్యమి నుండి ఒక్కొక్క కబళం చొప్పున తగ్గించుచు అమావాస్య నాడు తిరిగి ఉపవాసముండవలెను. ఇట్లు చేయుట ఒక పద్ధతి. ఇట్లు కాక పూర్ణిమ నాడు 15 కబళములు భుజించి అక్కడి నుండి రోజుకొక కబళమును తగ్గించుచూ వచ్చి అమావాస్య నాడు ఉపవాసముండి శుద్ధ పాడ్యమి నుండి దినమునకు ఒక్కొక్క కవళం వంతున పెంచుచు పౌర్ణమి నాడు 15 కవళములు భుజించుట రెండవ పద్ధతి. చాంద్రాయణమును పిపీలికా మధ్య చాంద్రాయణమని కూడా పిలిచెదరు. చాంద్రాయణ వ్రత సమయములో వాసుదేవ శాస్త్రి త్రికాలములందు స్నానం చేసేటివారు. ఒకే వస్త్రం ధరించేటివారు. రాత్రివేళ కటిక నేలపై పడుండేటివారు. ఎవరితోడనూ మాట్లాడక మౌనవ్రతముతో నుండేటివారు. ఇట్లు కఠోర దీక్ష అవలంబించెను. దీక్ష మధ్యలో తాను సొమ్మసిల్లినను ప్రాణములు కడబట్టినను కనీసం గంజినీళ్లైనను పోయవలదని తల్లికి చెప్పెను. భగవంతుని దయవలన ఆ వ్రతం యథావిధిగా పూర్తి అయ్యెను. వ్రతానంతరం వాసుదేవ శాస్త్రి మిగుల నీరసించెను. అడుగుదీసి అడుగు పెట్టుటకైనను శక్తి లేకపోయెను. ఆయనకు జ్వరం వచ్చెను. నోటి నుండి రక్తం పడెను. అవేమియూ లెక్కబెట్టక తల్లిని వెంబడీసుకుని నరసోబావాడికి ప్రయాణమయ్యెను. కార్యం వా సాధయేయం దేహం వా పాదయేయం అనున్నట్లు మనోనిగ్రహము గల వానికి భగవంతుడు కట్టెదుట ప్రత్యక్షముగాక ఎట్లుండును? ఉపదేశ లాభము. దత్త జయంతి నాటికి వాసుదేవ శాస్త్రి తన తల్లితో నరసోబావాడి చేరెను. అచ్చట ఆయన 3 నెలలుండెను. ఒకనాడు శ్రీ గోవిందస్వామి ఆయనను పిలిచి దత్తోపాసన చేయుమని చెప్పెను. అది విని ఆయన బ్రాహ్మణునకు సూర్యాగ్ని నిత్యోపాసన ఉండగా మరొక ఉపాసన ఎందుకనెను. ఆనాటి రాత్రి స్వప్నంలో శ్రీ దత్తాత్రేయుల వారు ఆయనకు కనిపించి మంత్రము ఉపదేశించిరి. అది తెలుసుకుని శ్రీ గోవిందస్వామి తన శయ్యపై నుండి, శాస్త్రి బువా, మంత్రము లభించినది కదా, అనుష్ఠాన విధానమును రేపు ఉదయం చెప్పెదను అని పలికెను. శ్రీ గోవిందస్వామి వారి సర్వజ్ఞత్వం క్రమక్రమముగా వాసుదేవ శాస్త్రికి బోధపడుచుండెను. వారిపై భక్తి శ్రద్ధలు మిక్కుటమయ్యెను. శ్రీ గోవిందస్వామి వారిని గురువుగా స్వీకరించి ఉపదేశము పొంది వారి అనుగ్రహ లాభమునకు ఆయన పాత్రులైరి. మరునాడు శ్రీ గోవిందస్వామి వారొక గ్రంథమొసగి ఇందులో దత్తోపాసనా విధానం వ్రాసుకొని జపించుచు ఉపనిషద్ భాష్యము ప్రతిదినము పారాయణ చేయుమని ఆదేశించెను. వాసుదేవశాస్త్రి అట్లే చేసెను. మౌనిస్వామి నరసోబావాడిలో ఉన్నప్పుడే వాసుదేవశాస్త్రికి సన్యాసము స్వీకరించవలయునని కోరిక కలిగెను. కొన్ని దినములు నీవు మాన్గావులో ఉండవలసి ఉన్నది కనుక ఇప్పుడు తొందరపడవద్దు అని మౌనిస్వామి ఆయనతో చెప్పెను. ఈ మౌనిస్వామి పూర్వము షోలాపూర్ దగ్గర ఉండేటివారు. బాల్యంలోనే ఇల్లు వదిలి తీర్థయాత్రలు చేసిరి. వేపాకు తిని వేపరసము తాగి కొన్ని దినములుండిరి. పలుమార్లు కాశీరామేశ్వర యాత్రలు చేసిరి. 27 సంవత్సరముల వయసులోనే సన్యాసము స్వీకరించిరి. సన్యాస స్వీకార సమయమున గురువు పెట్టిన పేరు ప్రద్యుమ్న సరస్వతీ స్వామి. చాలా రోజులు మౌనవ్రతములో నుండుట వలన మౌని స్వామి అని అందరాయనను పిలిచెడివారు. ఆయన గొప్ప బ్రహ్మజ్ఞాని. పసిపిల్లవాని వలె ప్రవర్తించెడివారు. నిత్యము పిల్లలతో కలిసిమెలిసి ఆటలాడేడివారు. వారికి తినుబండారం లిచ్చుచుండెడివారు. ఆయన వాక్శుద్ధి అమోఘమైనది. ఆయన నోట వచ్చిన ప్రతి మాటను శ్రీదత్త ప్రభువు ఆమోదించెడివాడు. ఆ మౌనిస్వామి పర్యవేక్షణలో సుప్రసిద్ధ అగ్నిమూర్తి భారతాచార్య రాంభావు కవీశ్వర్ అనువారు చేసిన యజ్ఞము నిర్విఘ్నముగా పూర్తి అయ్యెను. ఆ యజ్ఞ సమయమున మామూలు ప్రకారముగా ప్రతిదినము వచ్చు నెయ్యి ఒకరోజు రాలేదు. ఏమి చేయవలెనో తోచక అందరును తహతహలాడుచుండిరి.
అప్పుడు మౌనిస్వామి, కృష్ణామాత మన ఎదుటనుండగా భయమెందుకు? ఇదిగో ఈ కుండలు తీసుకొని పోయి నేను అడిగితినని చెప్పి కృష్ణానదిలో వీనిని ముంచి కుండలతో నెయ్యి తీసుకొని రండు అని ఆదేశించెను. వారు పోయి నీటిలో కుండలు ముంచి పైకి తీయగానే ఆ కుండల్లో నీటికి బదులు నెయ్యి ఉండుట చూచి అందరూ ఆశ్చర్యపడిరి. అందవలసిన నెయ్యి అందగనే ఆ నేతిని కృష్ణామాత కర్పించి మౌనిస్వామి తమ రుణభారము తీర్చుకొనిరి. అట్టి మహాశక్తి సంపన్నులైన మౌనిస్వామికి వాసుదేవ శాస్త్రి అనిన ఎంతయో అభిమానము ప్రేమాయుండిది. దత్త విగ్రహ ప్రాప్తి. 7 సంవత్సరములు ఇంటి యొద్దనే ఉండవలసిందని వాసుదేవ శాస్త్రికి నరసోబావాడిలో నుండగా దృష్టాంతమయ్యెను. అందువలన సన్యాసం తీసుకొనవలయునన్న కోరికను వదిలి భవిష్యత్ కార్యక్రమం కొరకు ఆయన ఇంటికి బయలుదేరెను. దారిలో కొల్హాపూర్ మహాలక్ష్మిని సందర్శించి దత్త విగ్రహం తీసుకుని ఇంటికి పోవలయుననుకొనెను. కానీ విగ్రహము కొనుటకు ఆయన దగ్గర చిల్లి గవ్వయైననూ లేదు. ఆయన కోరిక కోరికగానే ఉండెను. ఇంతలో ఒక విచిత్రం జరిగెను. కాగల్ గ్రామంలో అంగడి బజారు మీదుగా పోవుచుండగా విగ్రహములమ్మిడి ఒక దుకాణముపై వాసుదేవ శాస్త్రి చూపు పడెను. అప్పుడు ఆ దుకాణదారు ఆయనను చూచి, మీకు ఎటువంటి విగ్రహం కావాలనో చెప్పండి, చేసి ఇచ్చెదను. డబ్బు విషయం మీరేమియో ఆలోచించవద్దు, తర్వాత చూచుకొనవచ్చును అనెను. తనకెట్టి విగ్రహం కావలేనో వాసుదేవశాస్త్రి చెప్పెను. ఆ విగ్రహం కొరకై ఆయన ఆ ఊరిలో 8 రోజులు ఉండవలసి వచ్చెను. ఆ షాపు యజమాని ఒక సుందర విగ్రహం తయారు చేసి ఆయనకిచ్చెను. తన దగ్గర గల 1 రూపాయిని షాపు యజమానికి ఆయన ఇచ్చెను. అక్కడ గుమిగూడిన ఉద్యోగులు తలకొక రూపాయి జమ చేసి మొత్తం 25 రూపాయలు దుకాణదారునికిచ్చిరి. విగ్రహం చేసిన వానికి ఇంతకుముందే ఒక దృష్టాంతమై ఉండెను. అందుచేత విగ్రహము తయారు చేయుమని అడుగుటకై ఎవరు వచ్చెదరా అని అతడు నిరీక్షించుచుండెను. వాని కోరిక నెరవేరినది. విగ్రహము చేసి ఇచ్చెను. 2 భుజములు, వరాభయ కరములు, సిద్ధాసనము గల స్వర్ణ దత్త విగ్రహమది. ఆ విగ్రహమును తీసుకుని వాసుదేవ శాస్త్రి మాన్గావ్ చేరెను. విగ్రహ స్థాపన. తన ఇంటికి పడమర వైపున గల ఖాళీ స్థలంలో ఆ విగ్రహమూర్తిని స్థాపించవలెనని వాసుదేవ శాస్త్రి సంకల్పించెను. ఆ స్థలము తమది కాదు, పరులది. అందువలన తన కోరికను తన మనస్సులోనే పెట్టుకుని విగ్రహమును ఇంటిలో ఉంచెను. తల్లి అయిన రమాబాయి దానిని ఇంటిలో స్థాపించిన బాగుండునని భావించుచుండెను. తన భక్తుని మహిమ అతిశయింపజేయవలయునని దత్తప్రభువు వాసుదేవ శాస్త్రి ఇచ్ఛా పరిపూర్తికెట్టి లీలం చూపెనో చూడుడు. మాన్గావ్ దగ్గర ఒక చిన్న తోటయుండెను. దాని యజమాని మరణించెను. ఆయన భార్య సర్వ వ్యవహారములు చూచుకొనుచుండెను. ఒకనాటి రాత్రి ఆమెకు భూదానం చేయమని దృష్టాంతమయ్యెను. మరునాడు ఆమె వాసుదేవశాస్త్రి ఇంటికి వచ్చి స్వప్నము యొక్క అర్థమేమి అని రమాబాయిని అడిగెను. అప్పుడు రమాబాయి, మా వాసుదేవు దత్తమూర్తిని స్థాపించవలయుననుకొనుచున్నాడు. అందులకు భూమి కావలయును. మా ఇంటికి పడమరయున్న భూమి నీది, దానిని అతనికి దానమొసగుమని చెప్పెను. ఆమె తన భూమిని వాసుదేవశాస్త్రికి అర్పించెను. చుట్టుపట్ల 2-3 పుట్లు పంట భూమిని కూడా ఆమె సంతోషంగా సమర్పించెను. అయాచితంగా వాసుదేవశాస్త్రికి భూమి లభించెను. వెంటనే ఆయన దేవాలయం కట్టు పని ప్రారంభించెను. ఆ ఊరిలో కొందరు కలప, మరికొందరు రాళ్ళు, కొందరు ఇటుకలు, మరికొందరు ధనము, ఈ విధంగా ఎవరికి దోచింది వారు ఒసగిరి. వారం దినములలోనే పని పూర్తి అయ్యెను.
దైవ నిర్ణయానుసారం దేవాలయము ముందర ఒక బావిని 3 దినముల్లోనే త్రవ్విరి. మందిరము పూర్వాభిముఖముగా ఉండెను. వెనుక చిన్న గది, మధ్యలో గర్భగుడి. అక్కడ వాసుదేవశాస్త్రి స్వహస్తములతో ఒక వేదిక నిర్మించెను. వెనుక గదిలో వాసుదేవశాస్త్రి స్మార్తాగ్ని కుండము, వంట ఇల్లు ఉండెను. ఇట్లు దేవాలయం నిర్మించిన పిదప కాగల్ గ్రామం నుండి తెచ్చిన శ్రీదత్తమూర్తిని శక సంవత్సరం 1805లో వైశాఖ శుద్ధ పంచమి నాడు వాసుదేవశాస్త్రి ఆ దేవాలయంలో స్థాపించెను. అప్పటి నుండి శ్రీ దత్తప్రభువు చెప్పిన ప్రకారంగా ఎచ్చటకు పోకుండా మాండ్గావులోనే నివసించుచు పూర్వం కన్నను అత్యంత నియమనిష్టలతో వ్యవహరించిరి. జనులందరూ ఆయనను బువాయని పిలుచుచు గౌరవించుట మొదలుపెట్టిరి. పాఠక మహాశైలారా, మనము కూడా ఇచ్చటి నుండి వారిని బువాయని పేర్కొందము. విగ్రహ ప్రతిష్ఠ అయిన నాటి నుండి బువా దేవాలయంలోనే నివసించుచుండిరి. మధ్యాహ్నం దేవునికి మహానైవేద్యం అర్పించిన తర్వాత భోజనార్థం ఇంటికి పోవుచుండిరి. అన్నం తినునప్పుడు విస్తరిలో వడ్డించిన పదార్థములన్నింటినీ కలిపి ఏకకబళముగా చేసి ఆయన భుజించెడివారు. మొదటి గురుద్వాదశి అనగా శ్రీపాద శ్రీవల్లభుల వారు కురుగడ్డయందలి కృష్ణానదిలో ఆశ్వీజ బహుళ ద్వాదశి నాడు అంతర్ధానమైనిరి. ఆ పవిత్ర దినమును గురుద్వాదశి అనియు, శ్రీ నరసింహ సరస్వతి స్వామి కృష్ణానదిలో అంతర్ధానమైన మాఘబహుళ పాడ్యమిని గురుపాడ్యమి అనియు పేర్కొందురు. దత్తోపాసకులకు ఇవి రెండును మహాపర్వదినములు. ఉత్సవం జరిగిన తరువాత ఇంటికి పోవుట మానివేసిరి. ఊరిలో భిక్ష గ్రహించి స్వయం పాకం చేసుకుని నైవేద్య వైశ్వదేవములు చేసెడివారు. గోగ్రాస అతిథి అభ్యాగత భాగములు తీసి మిగిలిన అన్నమును భుజించెడివారు. ప్రతి దినము దొరికిన భిక్ష నుండి దేవాలయమునకు వచ్చిన అతిథికి కొంత భాగమొసగి మిగిలినది తాము ఉపయోగించుకొనుచుండిరి. ఏ రోజు కావలసిన వంట చెరకు ఆ రోజుననే ఏరుకొని తెచ్చుకొనుచుండిరి. స్వయదాస తపస్వినః అనునట్లు ఆయన ప్రవర్తనముండెడిది. ఆయన ప్రతి శనివారము అన్నదానం చేసేడివారు. సాయంకాలం ధూపానంతరం హారతులిచ్చెడివారు. ఉత్సవమూర్తిని పల్లకీలో నుంచి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలుగా ఉత్సవ సేవ చేసేడివారు. ఆ ఉత్సవములలో రమారమి 3-4 వేల మంది పాల్గొనుచుండిరి. ఆ ఉత్సవము అగుసరికి 6-7 గంటల కాలం పట్టెడిది. పల్లకీ సేవలో అనేక స్తోత్రములు, పదములు భక్తులు గానం చేసెడివారు. ఆ ఉత్సవ కార్యక్రమం కనుల పండుగగా ఉండేది. అందరి హృదయములు ఆనందముతో నిండిపోయేడివి. భక్తులు స్వామివారి ప్రసాదం కొరకు తెచ్చిన పేడ, బర్ఫీ, టెంకాయ, ఊదుబత్తీలు, కర్పూరము మొదలైన వస్తువులు గుట్టలు గుట్టలుగా పడి ఉండేటివి. పల్లకీ సేవ పూర్తయిన తర్వాత వానిని ప్రసాదములుగా భక్తులందరికీ పంచిపెట్టేటివారు. ఆ దినము వచ్చిన ధాన్యముతో మరునాడు అన్నదానం జరిగేది. కార్యభారమంతయు సావంతవాడికి చెందిన రాంభావ్ సబ్నీస్ వహించెడివాడు. దైవకార్యం ఒకటి తప్ప అదేనని వాసుదేవ బువా పట్టించుకొనిడివారు కాదు. సమస్త భారము దైవంపై మోపి అనాసక్త భావముతో నుండెడివారు. ఒకరోజు సబ్నీస్ కట్టుకొనుడని వాసుదేవ బువాకొక కొత్త ధోవతి ఇచ్చెను. వెంటనే బువా దాన్ని ముక్కలు ముక్కలుగా చించి పారవేసిరి.
యక్షిణీ దేవత. గ్రామదేవత అయిన యక్షినికి ప్రతి శనివారము గ్రామములో పల్లకీ సేవ జరుగుచుండెడిది. దత్తమందిరమున కభిముఖంగా ఆ పల్లకిని నిలుపవలసిందని బువా కోరిరి. అది నియమ విరుద్ధమని ఆ దేవతా భక్తులు మొదట సమ్మతించలేదు. తమ కోరిక తీర్చమని బువా గ్రామదేవతను ప్రార్థించిరి. యక్షిని తన భక్తులకు దృష్టాంతము చూపి బువా చెప్పినట్లు చేయుడని ఆదేశించెను. ఆనాటి నుండి గ్రామదేవత పల్లకి దత్తమందిర ముఖద్వారం దగ్గర ఆగుచుండెను. అచ్చట దత్తమహారాజు పల్లకి గ్రామదేవత పల్లకితో కలిసెడిది. ఆ రెండు పల్లకీలు కలిసి మిగుల వైభవోపేతంగా గ్రామంలో తిరుగుచుండెను. ఆ ఉత్సవములో దివిటీలు, వింజామరలు, దండములు మున్నగునవి ఉపయోగించుచుండిరి. భక్తులు తన్మయత్వంతో భజనలు చేసెడివారు. తండోపతండములుగా జనులు ఆ పల్లకీల వెంబడి పోవుచుండెడివారు. సబ్నీస్. సబ్నీస్ అనునతడు సావంతవాడిలో ప్రభుత్వాధికారిగా ఉండెను. గతంలో తన పిశాచ బాధ పోగొట్టిరని బువాపై అమిత శ్రద్ధాభక్తులు కలిగి ఉండెను. ఆయన యాజమాన్యంలో మందిర నిర్వహణమునందెట్టి లోపము జరిగేది కాదు. ఒక సమయమున ఆయనపై ఏదో నేరం ఆరోపించి ఆయనను ఉద్యోగం నుండి అధికారులు తొలగించిరి. ఆ విషయం ఆయన బువాతో చెప్పెను. ఆయనకు యోగినీ మంత్రం ఉపదేశించి దీనిని జపించుచుండిన 82 దినములలో నీ ఉద్యోగం నీకు తిరిగి లభించగలదని బువా చెప్పిరి. బువా చెప్పిన విధంగా సబ్నీస్ నిష్ఠతో మంత్రమును జపించెను. పొరపాటున నేరము మోపబడిందని తేలింది. కనుక తిరిగి ఉద్యోగంలో చేరమని ప్రభుత్వం నుండి సబ్నీస్కు తాఖీదు వచ్చెను. తిరిగి ఆయన ఉద్యోగంలో నియమించబడిరి. దైవబలం ఎన్నడూనూ వ్యర్థం కాదు కదా. ఉత్సవ కార్యక్రమం. మాన్గావ్లోని దత్తమందిరంలో నియమనిష్టలు అఖండముగా అమలువరచబడుచున్నందున అది భక్తులకు ప్రత్యక్ష దైవస్థానముగా విరాజిల్లెను. దత్తమహారాజు ఆజ్ఞానుసారము వచ్చిన వారందరికీ బువా తగు సమాధానములొసంగి సంతుష్టిపరచెడివారు. దత్తప్రభువు యొక్క అనుగ్రహం వలన బువా చెప్పింది చెప్పినట్లు జరుగుచుండెడిది. దత్తగణములన్నీయు దత్తమందిరంలో పరివేష్టించి ఉండుట వలన ఎవరే దోషమొనరించినను వారు వెంటనే పట్టుబడుచుండిరి. ప్రతి సంవత్సరం అచ్చట గురు ద్వాదశి, దత్త జయంతి ఉత్సవములు విశేషంగా జరుపబడేటివి. దాదాపు 10,000 మందికి అన్నదానం జరిగేది. యక్షిణీ దేవతాలయంలో వంటలు చేసేటివారు. వంట బ్రాహ్మణులు దొరకని వేళలో ఊరి బ్రాహ్మణులే వంటలు చేసేటివారు. ఒక్కొక్కప్పుడు పల్లకి ఊరు ప్రదక్షిణించి వచ్చేసరికి తెల్లవారేటిది. 400 టెంకాయలైనను ప్రసాద వినియోగమునకు సరిపోయేటివి కావు. మధ్యాహ్న సమయమున హారతి వేళలో దయ్యములు పట్టిన స్త్రీ పురుషులు దాదాపు 200 మంది గుమిగూడి స్తంభములను కౌగిలించుకొని కేకలు పెట్టుచూ మొత్తుకొనిడివారు. ప్రసాదం పంచిపెట్టుటలో ఎవరైనను పక్షపాతం చూపినచో ఆ విషయం బువాకు వెంటనే తెలిసేటిది. అందరికీ ప్రసాదం అందునట్లు ఆయన జాగ్రత్త వహించెడివారు. సావంతవాడిలో తయారు చేయించిన ఉత్సవ విగ్రహమునికే పల్లకీ సేవ మున్నగునవి జరుగుచుండెను. ఆ ఉత్సవ విగ్రహం మొదట తయారు చేయుచుండగా వ్రక్కలయ్యెను.
అమంగళ పరిహారార్థం బువా దత్తాత్రేయ స్వామి వారిని స్మరించెను. రెండోసారి నిర్విఘ్నంగా విగ్రహం తయారయ్యెను. ఒక సుముహూర్తమున సావంతవాడి నుండి ఆ విగ్రహమును పల్లకీలో నిడి మహోత్సవముతో మాణ్గావ్ తెచ్చిరి. సబ్నీస్, అణవకర్ మున్నగు వారందరూ ఉత్సవములో పాల్గొనిరి. ఆ విగ్రహమును ప్రతిష్ఠ చేయవలెనని బువా తలచుచుండగా విగ్రహమును ప్రతిష్ఠించనవసరం లేదు. అర్చకస్య తపోయోగాత్ అర్చనస్యాతిశాయనాత్ అభిరూపాశ్చ బింబానాం దేవః సాన్నిధ్యమృచ్ఛతి అన్నట్లు అర్చకుడు సదాచార సంపన్నుడై యథావిధి నర్చించినా ఆ విగ్రహములో సదా దైవం నివసించును. కాబట్టి పూర్వం స్థాపించిన విగ్రహమును తాకించినచో సరిపోవునని పిశాచానిష్ఠుడైన అణవకర్ చెప్పెను. దానికి బువా సమ్మతించి అణవకర్ చెప్పినట్లు చేసి దానిని పూజించుచుండెను. దత్తప్రభువు ఆజ్ఞానుసారం తానెక్కడికి పోయినను పోవు సమయమున వెంట తీసుకుని పోవుటకై మూడవ విగ్రహమును మాన్గావ్లోనే బువా తయారు చేయించి ప్రయాణం చేయునప్పుడు యథావిధిగా అర్చించుటకు అశక్తుడనని దత్తప్రభువునకు ఆయన నివేదించగా నిత్యము అభిషేకించి భస్మములందిన చాలును, మరే ఉపచారములతో పనిలేదని స్వామి చెప్పెను. ప్రయాణ సమయములందు బువాయునరించడి ఆ లఘుపూజకే దత్తమహారాజు సంప్రీతుడగుచుండెను. ఈ విధముగా మూడు విగ్రహములు మాన్గావులో నుండెను. పల్లకీ సేవలో తలపై ధరించుటకు ఒక పాదుకల జత, మందిరములో శాశ్వతంగా పూజార్థముంచుటకు మరొక పాదుకల జత బువా తయారు చేయించిరి. ప్రతి శనివారము ఉత్సవ సమయములో ఉత్సవమూర్తికి మహాపూజ జరిగేది. ఎప్పుడైనను నరసోబావాడికి బువా వెళ్ళినప్పుడు ఆయన తమ్ముడైన హరిభట్టు మందిరంలో పూజ చేయుచుండెను. విశేషముగా భక్తులు సమర్పించిన ద్రవ్యంలో కొంత భాగం నరసోబావాడికి పంపించుటకై కేటాయించి మిగిలిన స్వల్ప మొత్తమును మందిర నిత్య పూజావిధికై బువా ఖర్చు పెట్టిడివారు. ఆ కానుకలలో తమకునూ వాటా కావలెనని ఆ ఊరి బ్రాహ్మణులు పేచీపెట్టిరి. ఒకసారి దత్త జయంతి ఉత్సవములలో భోజనం చేయుటకై బారులు తీరి కూర్చున్న ఆ ఊరి బ్రాహ్మణులు మా భాగం మాకిచ్చిన గాని భోజనం చేయమని పట్టుపట్టిరి. ఎట్లు నిర్ణయించవలెనో తెలియక బువా మిన్నకుండెను. సావంతవాడి నుండి వచ్చిన ప్రభుత్వాధికారులు బ్రాహ్మణులను తగురీతి సమాధానపరిచి భుజించినట్లు చేసిరి. దత్తమహారాజు ఆజ్ఞను త్రికరణ శుద్ధిగా ఎల్లప్పుడూ బువా శిరసావహించెడివారు. ఏదైనా అనుమానం వచ్చినప్పుడు దత్తప్రభువును ప్రార్థించెడివారు. వెంటనే కర్తవ్యం గోచరించెడిది. ఒకప్పుడు స్వప్నంలో, ఇంకొకప్పుడు జాగ్రత్తావస్థలో, మరొకప్పుడు ఆకాశవాణి రూపంగా ఇత్యాది అనేక రకములుగా ఆయనకు ఆజ్ఞలందుచుండెను. భక్తుని మహిమలు అతిశయించుటకై భగవంతుడప్పుడప్పుడు ఇట్టి అవాంతర పరిస్థితులను కల్పించుచుండును. పిశాచావిష్టుడైన అణవకర్ ద్వారా కూడా బువా తన అనుమానములను నివృత్తి చేసుకొనుచుండిరి. నిత్య కార్యక్రమము. ప్రతిదినము తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేచి ప్రాతస్మరణ పూర్వకముగా బువా యోగాభ్యాసం చేయుచుండిరి. అటుపై కాలకృత్యములు తీర్చుకొని స్నాన సంధ్యానుష్ఠానములైన తరువాత దత్తమూర్తిని పూజించెడివారు. తులసీ దళములు, పుష్పములు స్వహస్తములతో తెంపుకొని తెచ్చెడివారు.
క్రింద పడిన వారిని రాలిన వారిని గ్రహించెడివారు కాదు. నిత్యము మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం చేసేడివారు. అట్లు చేయుటకు ఆయన సమయము సరిపోకుండుటచే దినమునకొక ఆవర్తనము చేసిన చాలును, దానికి కూడా సమయం చాలనిచో పురుష సూక్తముతో అభిషేకం చేసినను సరిపోవునని దత్తప్రభువు ఆజ్ఞాపించెను. భక్తుని కష్టమెట్టిదో భగవంతునికే ఎరుకగదా. పూజానంతరం జపం చేసుకుని నిత్య కార్యక్రమములన్నీ నిర్వర్తించిన పిదప ఒక్క ఇంటికడకు మాత్రమే పోయి భిక్ష గ్రహించెడివారు. దారిలో రజస్వల గాని చండాలుడు గాని కనిపించినచో వెనుకకు మరలి వచ్చి ఆ రోజునేమియూ భుజించెడివారు కాదు. భిక్ష గ్రహించి వచ్చిన తరువాత స్నానం చేసి మాధ్యాహ్నిక సంధ్య బ్రాహ్మయజ్ఞాదులు నెరవేర్చి దత్తమూర్తిని పూజించిన పిదప నైవేద్య వైశ్వదేవములు చేసి స్వయముగా పులగం చేసుకుని భుజించెడివారు. ఒక గోవునెవరో ఆయనకిచ్చిరి. ఆ ఆవు పాలు నెయ్యి ఆయన వాడుకొనిచుండిరి. అంట్ల గిన్నెలను ఆయన గాని శిష్యుడైన ఆయన మేనల్లుడు గాని శుభ్రం చేయుచుండెడివారు. మధ్యాహ్న వేళలో విద్యార్థులకు విద్య నేర్పుచుండిరి, పురాణము చెప్పుచుండిరి. సాయంకాలమున స్నాన సంధ్యలు నెరవేర్చి దేవునికి ధూపం వేసి హారతులనిచ్చుచుండిరి. భక్తులందరూ మిగుల ఉత్సాహంతో మంగళహారతులు పాడేడివారు. మంత్రపుష్పం చెప్పిన తర్వాత శయనారతి చేసి దత్తమూర్తిని పవళింపజేసేడివారు. అనంతరము కొంతసేపు గ్రంథావలోకనము యోగాభ్యాసము చేసి దేవాలయంలోనే శయనించెడివారు. ధర్మపత్ని అయిన అన్నపూర్ణాబాయి నిత్యము ప్రాతకాలమునందు సభామండపమున అలికి ముగ్గులు పెట్టుచుండెను. మధ్యాహ్న సమయంలో ప్రసాదం స్వీకరించి ఇంటికి పోయి భోజనం చేయుచుండెను. ఆ భార్యాభర్తల సంబంధం ఇంతకన్ననూ వేరుగా లేకుండెను. వాసుదేవబువ తీరిక సమయమున దత్తనామస్మరణ చేసుకుని చుండెడివారు. నరసోబావాడి దేవస్థానమునకు మాన్గావులోని దేవస్థానమునకు అని అవినాభావ సంబంధముండెను. నరసోబావాడి దేవస్థానములోనున్న మహాత్మ్యం చేతనే మాన్గావులోని దేవస్థాన మహిమ ఉద్భవించెనని బువా భావన. అందువల్లనే అవసరమైన నిధిని మాన్గావు నుండి నరసోబావాడికి బువా పంపించుచుండిరి. రాత్రివేళ భజన చేయుచు తన్మయులై ఆయన నాట్యం చేయుచుండిరి. ఏ లోపము లేకుండా విధిపూర్వకముగా పూజోపచారములు సలుపుచుండిరి. ప్రతి దినము దత్తమూర్తికి నూతన యజ్ఞోపవీతమును సమర్పించుచుండిరి. ఇట్లు నిర్విఘ్నముగా సంవత్సరం పాటు జరిపిరి. మందిరము ఆవరణములో రమారమి 30 కుక్కలుండెను, 2 ఆవులుండెను. వాని నిర్వహణకై ఆయన ఒక సేవకుని నియమించిరి. నైమిత్తికముగా సంవత్సరములో వచ్చు పండుగలను గృహస్థులు ఎట్లు వైభవంగా జరుపుకొందురో అట్లే ఆయన అన్ని పండుగలను అమితోత్సాహంతో మందిరములో జరిపించిరి. ముత్తైదువులకు పండ్లు, పసుపు కుంకుమలొసగి రవిక బట్టలు, చీరలతో వారి ఒడి నింపుచుండెడివారు. ఈ విధులన్నయూ సతి దక్షతతో బువా చేయుచుండిరి. గురుద్వాదశి ఉత్సవం. ఒకసారి గురుద్వాదశి ఉత్సవ సమయంలో జనులు అనేకులు గుడి వద్ద గుమిగూడి మలమూత్ర విసర్జనలతో ఆ ప్రాంతమును దుర్గంధభూయిష్టం చేసిరి. దానిని సహించలేక బువా కోపించిరి. భక్తుల మనస్సును నొప్పించుట పాడిగాదని దత్తప్రభువు బువాను మందలించెను. చేసిన తప్పుకు శిక్షగా నాటి నుండి ఒక సంవత్సర కాలం ఆయన మౌనవ్రతం పాటించిరి. అత్యవసరమైన సమయమందు పలకపై వ్రాసి చూపించుచుండిరి. ఏడాది గడిచిన తర్వాత తిరిగి వచ్చిన గురుద్వాదశి నాడు దత్తప్రభువును ప్రార్థించి వారు మౌనమును విసర్జించిరి.
దేవుని ముందు కుప్పలు కుప్పలుగా పడిన అరటిపండ్లు, టెంకాయలు మొదలైన వాని వంక కన్నెత్తి అయినను చూచెడివారు కాదు. మందిరమునకు సంబంధించిన ఇతర కార్యక్రమములన్నింటినీ సబ్నీస్ అణవకర్లే చూచుచుండిరి. ఇంటిలో జరుగుబాటునకే ఆధారం లేనప్పటికీ బువా తన ఇంటి విషయంలో ఎట్టి మమకారము లేక నిరాసక్తులై ఉండిరి. గ్రామస్తులు జోక్యం కలుగజేసుకుని పట్టుబట్టి మందిరమునకు వచ్చు ఆదాయంలో నాలుగో వంతు గృహ నిర్వహణ నిమిత్తం బువా తల్లి అయిన రమాబాయికి ఇచ్చినట్లు కట్టుదిట్టం చేసిరి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఓం శాంతి శాంతి శాంతి. నాలుగవ అధ్యాయం సంపూర్ణం.